శ్రీమాత్రే నమః. కంచి పరమాచార్య వారి కథలు మనం చెప్పుకుంటున్నాం కదా. పరమాచార్య వారు ఆ దైవాతీత శక్తి, వారికి అనారోగ్యం వస్తుందా అని మనం అనుకోవచ్చు. లేదా వారు వారి జన్మను లేదా వారి యొక్క ఆయుష్ను వారే నిర్ధారించుకుంటారేమో అనే భావన కూడా చాలా మందికి ఉంటుంది. అయితే స్వామి వారికి యొక్క ఆయుష్ను కూడా ఒక సద్బ్రాహ్మణుడు, ఒక ఘనాపాటి గారు పెంచారట. ఇది స్వామివారే స్వయంగా చెప్పినది. అంతేకాదు, ఆ రోజుల్లో స్వామివారి యొక్క ఆయుష్ను అంతగా పెంచిన ఆ ఘనాపాటి గారికి ఎందరో మేము మీకు రుణపడి ఉన్నాము అని కూడా చెప్పారట. ఈ కథ ఏంటో ఇవాళ తెలుసుకుందాం. శ్రీవారు అంటే మన కంచి పరమాచార్య వారు అప్పుడప్పుడు అస్వస్థతకు లోనవుతూ ఉండేవారట. కానీ ఒక్కరోజు కూడా ఆ కారణంగా అతను పూజని గాని, తన ఆచార వ్యవహారాలు గాని, తన అనుష్ఠానాన్ని గాని మానలేదు. ఎప్పుడూ పూజను త్వరగా కూడా ముగించేసి లేదా ఇది వేగంగా చేసేద్దామనే అలక్ష్యాన్ని కూడా చేయలేదట. 1945లో స్వామివారికి ఒకసారి గుండెపోటు వచ్చింది. మైలాపూర్ టిఎన్ కృష్ణస్వామి అనే ఒక డాక్టరు వచ్చి స్వామివారిని పరిశీలించి ఇలా చెప్తున్నారు, స్వామి మీ నాడి చాలా బలహీనంగా ఉంది, గుండె పరిస్థితి ఏమీ బాగోలేదు, నేను చెయ్యగలిగిందంతా చేస్తాను కానీ హామీ ఇవ్వలేను అని. అయితే స్వామివారు ఆయుర్వేదానికి ఎక్కువ ప్రాముఖ్యతని ఇచ్చేవారు. వారు మేలగరం ఘనాపాటి గారు అనే ఒక వేద పండితునికి కబురు పెట్టారు. ఘనాపాటి గారు బహుశాస్త్ర కోవిదులు. వారికి వేదాలు, జ్యోతిష్యము, ఆయుర్వేదము అన్నిట్లో చాలా వాటిలో అపారమైన పాండిత్యం ఉంది. అంతేకాకుండా వారు నాడి పట్టుకుని, అంటే మన చెయ్యిలో మణికట్టు పట్టుకుని నాడి చూస్తారు కదా, ఆ నాడి చూసి ఏ విషయమైనా చెప్పేయగలరు అన్నమాట. అలాంటి వ్యక్తులు వంశపారంపర్యంగా కూడా వాళ్ళకి నాడి ఎలా పరిశీలించాలో తెలుస్తుంది. మనకి పూర్వం ఆయుర్వేదంలోని ఇప్పుడంటే డాక్టర్లు నెల అయితే గానీ చెప్పలేరు అసలు స్త్రీ గర్భం దాల్చిందా లేదా అన్న విషయాన్ని. కానీ ఒకప్పుడు ఆయుర్వేద వైద్యులు నెలలోగానే అసలు స్త్రీ గర్భవత కాదా, లేకపోతే ఆ మగపిల్లడు పుడతాడా ఆడపిల్ల పుడుతుందో కూడా చెప్పగలిగేంత ఖచ్చితమైన జ్ఞానము ఉండేదట. అయితే స్వామివారు వారిని పిలిపించిన తర్వాత ఆ ఘనాపాటి గారు వచ్చి స్వామివారి నాడిని పరిశీలించి ఇంకా 7 రోజులే మిగిలింది అని చెప్పారట. తర్వాత స్వామివారు కూడా జాతకం తెప్పించుకుని ఆ జాతకాన్ని పరిశీలించి లెక్క కట్టిన తర్వాత జాతకం ప్రకారం ఈ రోజుకి ఇంకా 8 రోజులే ఉంటుంది అని అన్నారట. ఘనాపాటి గారు స్వామివారితో ఇలా అంటున్నారు, స్వామి నేను మీకు వైద్యం చేయడానికి సిద్ధం, నేను చెప్పినవి తూచా తప్పకుండా మీరు చెయ్యాలి. వారి సమక్షంలో 4 వేదాల పారాయణ జరగాలి. రాత్రులు రాక్షసులకు, పగలు దేవతలకు చెందుతుంది. అందువలన వేద పారాయణ రాత్రింబగళ్ళు జరుగుతూనే ఉండాలి. అంతేకాకుండా ఒక ఆవుకి కేవలం నేరేడు ఆకులు మాత్రమే ఆహారంగా పెడుతూ, నీళ్లు మాత్రమే ఇస్తూ, ఇంకే రకమైన పశుగ్రాసము ఆ ఆవుకి ఇవ్వకుండా ఆ ఆవు పాలను తీస్తే ఆ ఆవు పాలను మాత్రమే మహాస్వామి వారు తీసుకోవాలి. అలా చేస్తేనే స్వామివారి ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్పారట. దానికి మహాస్వామి వారు వింటూ, అదేమిటి, నా ఆరోగ్యం బాగుపడ్డానికి ఒక ఆవును బాధించి కేవలం నేరేడాకులు మాత్రమే దానికి ఆహారంగా పెట్టాలా? పాపం అది దానికి సరిపోతుందో చాలదో, అసలు ఆ ఆవుకి ఏదైనా జరగకూడదు ఏదైనా జరిగిందే అనుకో, ఆ మహాపాతకాన్ని కూడా నేను నాపై తెచ్చుకుంటానా? నాకు ఆ ఆవు ప్రాణాలు మాత్రమే ముఖ్యము అని స్వామివారు చెప్పారట. అప్పుడు ఘనాపాటి గారు, స్వామి, ఆ ఆవు ప్రాణాలని మంత్రాల ద్వారా రక్షించగలిగే శక్తి నాకు ఉంది. శ్రీ స్వామివారు ఈ విషయమే అసలు మీరు బెంగపడాల్సిన అవసరమే లేదు, మీరు ఆలోచించకండి, నా మాటను వినండి స్వామి, ఆ ఆవుని సజీవంగా ఉంచడం నా బాధ్యత అంటూ ఘనాపాటి గారు స్వామికి చెప్పారట. ఇక ఈ వైద్యం కొన్ని రోజులు నడిచింది. ఎన్ని రోజులు కూడా అప్పట్లో ఈ కథ రాస్తున్నటువంటి శ్రీ మఠం బాలు గారికి గుర్తే లేదట. శ్రీవారు ఎప్పట్లాగే చంద్రమౌళీశ్వర పూజ రోజు చేస్తూ ఉండేవారట. అయితే ఆ ఘనాపాటి గారు చెప్పినట్టు కేవలం ఆ ఆవు పాలు తప్ప ఇంకేమీ తీసుకోలేదు. వేదపారాయణం కూడా నిరంతరము పగళ్ళు రాత్రులు కూడా జరుగుతూనే ఉండేది. ఘనాపాటి గారు ఫలానా రోజున ఫలానా సమయం గడవాలి అని ముందే చెప్పారట. ఆ సమయం తరువాత ఆహార నియమాన్ని సడలించి స్వామికి కావాల్సినట్టుగా కొంచెం కొంచెంగా ఇచ్చేవారు. ఆ రోజు చాలా అసాధారణమైన రోజుట. సరిగ్గా ఘనాపాటి గారు చెప్పిన రోజున ఆ సమయానికి వారు ముందే చెప్పినట్లుగా ఒక పెద్ద పిశాచం భూమి ఆకాశాల మధ్యలో కనిపించిందట. కనీసం 10 మంది అయినా అప్పట్లో చుట్టుపక్కల ఎవరెవరైతే స్వామివారి దగ్గర ఉన్నారో, అంతేకాదు అందులో ఒక చిన్నపిల్లడు కూడా ఉన్నారట, అతడు కూడా సుస్పష్టంగా పిశాచాన్ని చూడగలిగారట. ఇది ముమ్మాటికి సత్యం అని శ్రీమఠం బాలుమామ గారు చెప్తున్నారు. ఘనాపాటి గారు చాలా గొప్ప తపస్సంపన్నులు. ఎంతో మంది తపోనిష్ఠులు శ్రీవారి దగ్గరికి వచ్చేవారు. అప్పుడు ఘనాపాటి గారు ఇదంతా అయిపోయిన తర్వాత, ఇంకేం భయపడాల్సింది లేదు స్వామి, ఆ పిశాచం పారిపోయింది, శ్రీవారు నిండు నూరేళ్లు జీవిస్తారు అని చెప్పారట ఘనాపాటి గారు. ఆ ఆవు కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉంది. నేరేడాకులే తిని నీరు మాత్రమే తాగినా కూడా అది ఎంతో ఆరోగ్యంగా ఉంది. మహాస్వామి వారిని అపరిమితంగా ప్రేమించే భక్తులందరూ కూడా ఇది చూసి కరిగిపోయి ఘనాపాటి గారిని ఎంత మెచ్చుకున్నారో, వారి కాళ్లకు దండాలు పెట్టి వారిని ఎంతగా కొనియాడారో చెప్పలేం. అందరూ ఏమన్నారంటే, మానవ జన్మ ఏ పాటిది, అసలు మనం కూడా ఇలా ఈ ఆవులా జన్మించి ఉండి స్వామివారికి తమ పాలన ఇచ్చి ఉండే ఈ జన్మలోనే మనకి మోక్షం లభించేది కదా. ఈ ఆవు ఏ జన్మలో ఎంత పుణ్యం మూటగట్టుకుందో తన పాల ద్వారా స్వామికి సేవ చేసుకుంది అంటూ వారందరూ పొంగిపోయారట. ఇదండి స్వామివారి యొక్క ఆరోగ్యాన్ని, ఆయుష్ను కూడా పెంచగలిగిన ఆ వేద పండితులు ఘనాపాటి గారికి కూడా మనం నమస్సులు తెలియజేసుకుందాం. శ్రీమాత్రే నమః.